భాగ్యనగరంలోని పలు ప్రాంతాల్లో వర్షం కురిసింది. చాలా చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడింది. ఉదయం నుంచి తీవ్రమైన ఎండ ఉండగా వాతావరణం ఒక్కసారిగా మారి వర్షం కురిసింది. వర్షం ధాటికి లోతట్టు ప్రాంతాల్లో పాటు రహదారులు జలమయమవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. పాత బస్తీతో పాటు శివారు ప్రాంతాల్లో వర్షం పడడంతో పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ స్తంభించింది. సుచిత్ర, కొంపల్లి, దండిగల్, గండి మైసమ్మ, గాజుల రామారం తదితర ప్రాంతాల్లో వర్షం కురిసింది.